సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచల మండల కేంద్రంలోని గొలగమూడి రోడ్డు వద్ద నుంచి బైక్లతో ర్యాలీగా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి యువత భారీగా చేరుకొని తెలుగుదేశం పార్టీలో చేరారు. చవటపాలెం పంచాయతీలోని సరస్వతీనగర్ తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో వెంకటాచలం మండలంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన యువకులు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 150 కుటుంబాలు చేరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు గుమ్మడి రాజా యాదవ్, తిరుపతి పార్లమెంటు రైతు ఉప అధ్యక్షులు రాధాకృష్ణ నాయుడు, మావిళ్ళపల్లి శ్రీనివాసులు నాయుడు, కొండయ్య నాయుడు, మండల అధ్యక్షుడు తెలుగు యువత మండల అధ్యక్షులు కందిమల్ల సతీష్ నాయుడు, తిరుపతి పార్లమెంటు తెలుగు యువత ఉపాధ్యక్షుడు తాటిపర్తి వేణు, టీడీపీ ఎస్సీసెల్ మండల అధ్యక్షులు దాసి చక్రధర్, టీడీపీ ఎస్సీసెల్ సర్వేపల్లి నియోజకవర్గ ఉపాధ్యక్షుడు పాలెపుమణి, టీడీపీ ఎస్సీసెల్ నియోజకవర్గ కార్యదర్శులు గిద్దలూరు వెంకటేశ్వర్లు, అస్తోటి సుబ్బయ్య, కడివేటి శేషయ్య, కూరపాటి విజయరాజు, గుండెమడుగుల రమేష్ బాబు, టీడీపీ సీనియర్ నాయకులు దొడ్ల అశోక్, ఆకుల రమణయ్య, పల్లె మునిచంద్ర, జానా శ్రీనివాసులు, మోడబోయిన రాజేష్, బత్తుల రఘురామయ్య, మందలమణి, అట్ల మల్లికార్జున్, సండి రమణయ్య, సంపత్ రెడ్డి, ఆరుముల్ల రమణయ్య, అస్తోటి నాగరాజు, కోవూరు సురేష్, కూరపాటి మస్తానయ్య, తురక రాంప్రసాద్, మంగళంపూరి రవి, బిరుదులు ఏడుకొండలు, వలిపి వెంకటేష్, సమాధి గోపీకృష్ణ, వంగర కృష్ణ, ఆలపాక మల్లికార్జున్, డక్కా చిరంజీవి, తాళ్లపాక సునీల్, సండి రమేష్, షేక్ జలీల్, గిద్దలూరు మునిచంద్ర, తాళ్ళూరు రవీంద్ర, మంగళపూరి రవి, వలిపి మునిరత్నం, తుమ్మతాటి లక్ష్మణ్, తురక కృష్ణయ్య, కంటెపల్లి ప్రసాద్, జంగం సురేష్, వై విజయ, తురకవేణు, తొతక కిషోర్, తురక పెంచలయ్య, తురక బాబీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన కర్మ. వివేకానందుని చంపేస్తే తెలుగుదేశంకి ఏమొస్తుందయా? మాకు అర్థం కాలే. నరికి నరికి కొట్టి చంపించేసేసారు, అయిపోయింది. ఒక్కొక్కరు లోపలికి పోతున్నారు. బాబు గారు, లోకేష్ బాబు జనంలోకి పులుల్లాగా బయట వస్తున్నారు. వాళ్ళు పిల్లుల్లాగా జైళ్ళలో పోయే పరిస్థితి వచ్చింది. చేసిన పాపాలు అనుభవించక తప్పదు. కోర్టు కేసు, కోర్టు దొంగ అంటే ఎవరు చెప్పండి? కోర్టులో ఫైల్ దొంగతనం అంటే ఎవరు గుర్తుకొస్తుంది? తోడేరయ్యా వచ్చింది, తోడేరు గుర్తుకొస్తుంది. ఆ ఫైల్ నెల్లూరు జిల్లాకి ఒక సిబిఐ ఎంక్వైరీ తెప్పించిన వాడు ఎవడంటే తోడేరు. అంతకుముందు పాపం సి విశేషారెడ్డి, సొన్నా వేమయ్యలు, వేమారెడ్డి వెంకిరెడ్లు, వంగలు వాళ్ళ వల్ల కాలేదు పాపం. సిబిఐ చంద్రమోహన్ రెడ్డి దాకా ఒక్కడే ఒకడు సిబిఐ తెప్పించినోడు తోడేరు. ఆ పరిస్థితి ఈ రోజు మన సర్వేపల్లికి పట్టించాడు. కుర్రోళ్ళందరికీ నేను ఒకటే చెప్తుంటా, మనం సింహాల్లాగా పులుల్లాగా బతకాల. మనకి చట్టం ఆయనకైనా ఒకటే, మనకైనా ఒకటే, పేదోడికైనా ఒకటే, గొప్పోడికైనా ఒకటే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం అందరం సమాన హక్కులు మనకున్నాయి. అందుకని ఏ ఇష్యూ సిఐలు, ఎస్ఐలు, పోలీసులు, అది పరిస్థితి. ట్రెండ్ మారింది, సీన్ రివర్స్ అయింది, తెలుగుదేశం జెండా ఎగరబోతుంది. మరి గణేష్ వీళ్ళందరి ఆధ్వర్యంలో మంచి కుర్రోళ్ళందరూ పార్టీలో చేరారు. వాళ్ళందరికీ స్వాగతం చెప్తుంటా. మొత్తం సర్వేపల్లి ఉన్నారు, ఇద్దరు ముగ్గురు టౌన్ నుంచి కూడా వచ్చారు. వాళ్ళు కూడా పాత సర్వేపల్లి భక్తవత్సల నగర్ నుంచి కూడా చేరారు. వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటుంటా.